నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఇరవై ఎనిమిది సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు నూట తొమ్మిది సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కా కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. నమస్తే, వృశ్చిక రాశికి సంబంధించిన టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ మనకి ఫిబ్రవరి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించి డెసిషన్ మేకింగ్లో చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఏది రైట్ డెసిషన్, ఎప్పుడు డెసిషన్ తీసుకోవాలి, అసలు ఈ డెసిషన్ తీసేసుకున్నాను ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా అనే విషయాల్లో చాలా డైలమాలో ఉంటారు. ప్రతిసారి కూడా చాలా ఓవర్ థింకింగ్లో ఉంటారు. But end of the day సరైన డెసిషన్ తీసుకోవడానికే ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఎమోషనల్గా చాలా డిప్రెస్డ్గా ఉంటారు, చాలా స్ట్రెస్లో ఉంటారు, ఓవర్ థింకింగ్లో ఉంటారు. ఎమోషనల్ ట్రామా అనేది కనిపిస్తుంది. అంటే మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రేమ కానివ్వండి, అఫెక్షన్స్ కానివ్వండి, ఒకప్పట్లాగా అంటే ఒకప్పుడు మీరు లేకపోతే ఉండలేము, చచ్చిపోతాం అనుకున్న పర్సన్స్ ఇప్పుడు మిమ్మల్ని కేర్ చేయలేకపోవడం, ఆ ఎఫెక్షన్స్ కానీ లవ్ కానీ మీ మీద చూపించకపోవడం, ఒకప్పుడు ఆ వ్యక్తిని నమ్మకూడదు అని చెప్పి వాళ్ళు చూపించిన ఆ ఎఫెక్షన్ వల్ల మళ్ళీ మీరు కరిగిపోయి నమ్మడం వల్ల సేమ్ సిచ్యువేషన్స్ అనమాట. ఒకప్పుడు ఎలా అయితే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారో అదే నెగ్లిజెన్సీ ఇప్పుడు కనిపించడం వల్ల ఇదే పర్సన్ని నేను మళ్ళీ నమ్మి తప్పు చేశాను అనే ఆలోచనలో చాలా డిప్రెస్డ్గా ఉంటారు, చాలా స్ట్రెస్ తీసుకుంటారు. మీ బాధని ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియని సిచ్యువేషన్లో మీరు ఉంటారనమాట. చాలాసార్లు మీలో మీరు మాట్లాడుకోవడం, ఒంటరిగా కూర్చోవడం, మీతో మీరే ఎక్కువ టైం స్పెండ్ చేయడం, అలాగే కొన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ సోలో ట్రావెల్ని ఎక్కువ ఇష్టపడడం, సోలో ట్రావెల్ అయితే నేను బాగా ఎంజాయ్ చేయగలుగుతాను అనే థింకింగ్లో ఉండడం, అలాగే ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా మీరు ఒక్కరే ట్రావెల్ చేయడం అనేది కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రతిదీ కూడా చాలా కమర్షియల్గా అనిపిస్తుంది అనమాట. అంటే నాతో అవసరం ఉండో, నా దగ్గర నా దగ్గర నుంచి మనీ ఎక్స్పెక్ట్ చేసో, కొన్ని థింగ్స్ ఎక్స్పెక్ట్ చేసో వీళ్ళు నాతో ఉంటున్నారు అని చెప్పేసి ఫ్రెండ్స్ విషయంలో కానివ్వండి, ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, చాలా విషయాల్లో కూడా జనాలు కమర్షియల్గా ఉన్నారు అని చెప్పి కొన్ని కొన్ని విషయాల్లో మీకు అర్థం అవడం అనేది కొన్ని సిచ్యువేషన్స్ అలా క్రియేట్ అవ్వడం వల్ల మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే కెరియర్కి సంబంధించి ఆన్సైట్ ఆపర్చునిటీస్ కనిపిస్తా కలిసి వస్తాయి. అదేవిధంగా మన జాబ్ చేంజ్ కానివ్వండి, కెరియర్ చేంజ్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు. కాకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ పార్ట్నర్షిప్ బిజినెస్లో మీ పార్ట్నర్ బిహేవియర్ కావచ్చు, కొంచెం యాటిట్యూడ్గా కానివ్వండి, కొంచెం కమాండింగ్గా కానీ అనిపించడం వల్ల కొన్ని కొన్నిసార్లు మీకు అనిపిస్తుంది అనమాట, వీళ్ళు ఎందుకు మనతో ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎక్కడైనా మనం తప్పు చేసామా, లేకపోతే మన బిహేవియరే వాళ్ళకి తప్పుగా అనిపిస్తుందా, ఎక్కడైనా మిస్బ్యాలెన్స్ అవుతుందా అనే క్యాలిక్యులేషన్స్ కూడా చేసుకుని రెక్టిఫై చేసుకునే ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తూ ఉంటారు ఖచ్చితంగా. అలాగే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కూడా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. ఆన్సైట్ వీసాస్ కానివ్వండి, ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. కొన్ని విషయాల్లో మాత్రం డిలే కనిపిస్తుంది. మేబీ కోర్టు కేసెస్కి సంబంధించి ఏవైతే డివోర్స్ కేసెస్ ఉన్నాయో అవి కొన్ని డిలేస్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే ఒకరి మీద ఒకరు ఆ ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, ఏదైనా సరే దాని నుంచి ఎంత తొందరగా మీరు బయటకి రావాలని అనుకుంటారో అవి లేట్ అవుతూ ఉండడం కానివ్వండి, డిలే అవుతూ ఉండడం కానివ్వండి, ఒక స్ట్రెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది మీ మైండ్లో ఎప్పుడు కూడా. ఆ స్ట్రెస్ అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా జనాలు మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేయడం అనేది మీ మనసుకి చాలా బాధ కలిగిస్తుంది. స్ట్రాంగ్గా ఉండండి, మైండ్ని చాలా షార్ప్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉండడానికో లేకపోతే స్పిరిచువల్గా ఇంకేదైనా నేర్చుకొని ఈ స్ట్రెస్ అంతా కూడా ఓవర్కమ్ చేసుకుని బయటికి రావడానికో ప్రయత్నాలు చేస్తూ ఉండండి. అట్ the same time కొన్ని శుభకార్యాలకు అటెండ్ అవుతూ ఉంటారు, కొన్ని ఆహ్వానాలు అందుతాయి. టెంపుల్స్కే కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, లేదన్నా అకేషన్స్, ఈవెంట్స్కి దేనికైనా సరే కొంచెం మీరు అటెండ్ అయ్యి మీ పాత స్నేహితులు కానివ్వండి, మీ చుట్టాలని, దూర బంధువులు కానివ్వండి, అలాగే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన మీ ఎక్సే కావచ్చు, ఎవరినైనా కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ స్ట్రెస్ నుంచి బయటకు రావడానికి కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో చేయండి.